చిన్న పని పొందిన ఇతర రాష్ట్రాల్లో వాళ్ళకైనా నేనేదో మీకు రుణపడి ఉన్నాను, ఆ రుణాన్ని ఈ జన్మలో నేను తీర్చుకుంటూ ఉన్నాను అన్నదే భావమే తప్ప, నేను అనుకుంటే ఎమ్మెల్యే పదవి ఐదు నిమిషాల పని, ఐదు నిమిషాల పని. నేను అంటే రేపే ఎమ్మెల్యేని డిక్లేర్ చేసే పరిస్థితి యానంలో. రూపాయి లేకుండా ఓటు అడగకుండా గెలిపించే శక్తి యానంలో ప్రతి సంఘానికి, నాయకుడికి, కార్యకర్తకి అందరికీ ఉన్నది. ఇది ముందుకంటే నా మీద ఇంకా ఎక్కువ ప్రేమ పెరిగిపోయింది పెరిగిపోయింది ఆ విషయం నాకు తెలుసు. అలాగని నేను పదవుల గురించి అని చెప్పేసి ఇది అయిపోయేవాడిని కాదు. యానం ఈ విధంగా ఏంటిరా మనం ఆశించింది ఏంటి, ఏ విధంగా తీసుకొచ్చాం ఈ ఊరిని, ఏ విధంగా ఇంకా తీసుకెళ్లాలని చెప్పేసి అనుకున్నాం, ఏంటిరా ఈ విధంగా జరుగుతుంది ఏంటి, ఈ ఈ చెడ్డ ఏంటి జరిగేది అని చెప్పేసి అనుకుంటే అది ప్రజలదే తప్పు అని చెప్పేసి నేను అనుకుంటలేదు. నా నిర్ణయంలో కూడా తప్పు ఉందేమో, నేను కూడా ఆ విధంగా చేయకుండా ఉంటే బాగుండేమో, లేదా యానమోళ్ళనే పెట్టుంటే బాగుండేమో అని చెప్పేసి నా ఆశ ఏంటంటే, ఒక ఎమ్మెల్యే పెట్టినప్పుడు ఆ ఎమ్మెల్యే కంటే కూడా ఇవాళ రంగస్వామి గారిని గెలిపిస్తే ఈ విధంగా ఉంటుందన్నది నా ఆశ. ఆ ఆశ ఆశగానే ఉండిపోయింది తప్ప నెరవేరలేదు నెరవేరలేదు. అయినా కానీ నన్ను నేను తీసుకున్న నిర్ణయాన్ని మీరు సరిగా అమలు చేయలేదని చెప్పేసి మీతోటి ఒక నెల రెండు నెలల్లో కోపంగా ఉన్నాను తప్ప, దాని తర్వాత మరలా ఎలక్షన్ వచ్చే వరకు కూడా మీ మనిషిగా, మీరందరూ కూడా ఓటేసిన వ్యక్తిగా, మీ కష్టం లేకుండా నాకెంతైతే శక్తి ఉందో శక్తి కొలిది తీసుకెళ్తానని చెప్పేసి ఈ నాలుగు సంవత్సరాలు కూడా నేను మీకు మాట ఇచ్చిన మాట ప్రకారంగా నేను నిలబడ్డా లేదన్నది ఒక్కసారి యానం ప్రజలు, ఇక్కడికి వచ్చిన వాళ్లే కాదు, ఇంటికాడ ఉన్న వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే లైవ్ వెళ్తుంది లైవ్ వెళ్తుంది అందరూ కూడా ఒకసారి ఆలోచించేయండి. నేను ఏ విధమైన తప్పు చేశానా, ఏ మనిషి దగ్గరైనా ఎప్పుడైనా ఒక రూపాయి నేను తీసుకున్నానా, ఏ ఇష్యూలైనా సరే ఏ ఇష్యూలైనా సరే నా దగ్గరికి వచ్చిన వారి మనిషికి వాళ్ళకి నా చేతిలో ఎంతవరకు ఉంటే ఉపకారం చేయడమే తప్ప, అది ఏ సంఘమైనా సరే, చిన్న సంఘమైనా సరే, పెద్ద సంఘమైనా సరే మనం ఉపయోగపడాలి అనుకున్న ఉద్దేశంతో అది దైవ కార్యక్రమం అయినా సమాజంలో అందరూ కూడా సమానం అన్న భావానికి నేను క్రిస్టియన్స్ని కానీ, ముస్లిమ్స్ని కానీ, హిందువుని కానీ, నేను హిందూ అని చెప్పేసి నేను హిందూ మతస్థుడిగా నేను ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ అవ్వలేదు. అలాగే ఇతర మతస్థులను కూడా సేమ్ అదే విధంగా నేను హిందూ దగ్గర ఉన్నప్పుడు హిందువుని, క్రిస్టియన్స్ ఉన్నప్పుడు క్రిస్టియన్స్ని, ముస్లిం దగ్గర ఉన్నప్పుడు ముస్లింని.